పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో ఎనిమిదవ భాగము ఈ వీడియో ద్వారా చూస్తున్నాము. తలపై కుడి పక్కన పుట్టుమచ్చ కనుక ఉంటే ఏమి అవుతుంది అనే విషయాలలో కొన్ని విషయాలు తెలుసుకుందాము. సంపాదన విషయానికి వచ్చేసరికి ఆలోచనలు అధికంగా ఉంటాయి. ఎలా సంపాదించాలి అనే మెలకువలు ఎక్కువగా తెలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. ధైర్యంతో వ్యాపారం చేసేవారు అయి ఉంటారు. డబ్బు పెట్టుబడి పెట్టి నాలుగు రూపాయలు అధికంగా సంపాదించేటటువంటి ధైర్యము కూడా వాళ్ళకి ఉండడానికి అవకాశం ఉంటుంది. విశేషంగా లాభాలు గణించేటటువంటి స్వభావము వీరిలో ఎక్కువగా ఉంటుంది. అది ఒక కళగానో లేదా సంఘంలో ఉన్నప్పుడు నలుగురిని చూసి నేర్చుకోవడమో కాకుండా స్వతహాగా వారికి ఎటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా దానిని వినియోగించుకుంటూ నలుగురిలో ఒకరిగా కాకుండా వారంటూ ప్రత్యేకము అని తెలియచేసుకోవడానికి ఎక్కువగా ముందుంటారు. అంతే వారి కుటుంబానికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మొత్తం మీద చెప్పుకుంటే వీరి యొక్క జీవన శైలి చాలా సుఖప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. తదుపరి వీడియో తొమ్మిదవ భాగంలో కొన్ని విషయాలు తెలుసుకుందాము.